అందరికీ నమస్కారములు మిత్రులారా. ఈ వీడియో నందు కనిపించుచున్న తీగ చెట్టు కాకరకాయ చెట్టు. కాకరకాయలు పలు విధములు అందరికీ తెలిసిన విషయమే. కాకరకాయ రుచికి చేదుగా ఉండిన కొన్ని మందికి తినడానికి కష్టం అనిపించిన చాలామంది ఎంతో ఇష్టంగా పలు రకాలుగా వండుకొని తింటారు. ఇందులో ఔషధ గుణములు చాలా పుష్కలంగా నిండి ఉన్నాయి. అందుకే కాకరకాయను సర్వరోగ నివారిణి అని అంటారు. కాకరకాయ చెట్లు పొలాల్లో సాగు చేస్తారు. మరి కొంతమంది పెరట్లో నాటి పాదు వేస్తారు. కానీ మీరు వీడియోనందు చూస్తున్న చెట్లు సహసిద్ధంగా పెరిగే అడవి కాకరకాయ చెట్లు. ఈ చెట్లు కాయలను అడవి కాకరకాయ మరియు బుడ్డ కాకరకాయ అని అంటారు. ఇవి చెరువు గట్లపై, కంప చెట్ల మధ్యలోను, ఇసుక దిమ్మల పైనను నేల కతుక్కొని పొదగా పెరుగుతాయి. ఈ కాకరకాయ చెట్లు కూడా చాలామంది చూసే ఉంటారు. ఈ కాకరకాయ చిన్న చిన్నగా ఉండి తీగల కింద గుత్తులు గుత్తులుగా కాస్తాయి. ఈ కాయలు కాస్త గట్టిగా ఉండి మరి కాస్త చేదుగా ఉంటాయి. ఆయా ప్రాంతంలో నివసించే గిరిజనులు, వ్యవసాయకులు ఈ కాయలను సేకరించి కూరగా వండుకొని తింటారు. ఇందులో మిక్కిలి ఔషధ గుణములు నిండి ఉన్నవి. ఇందులో మరీ రోగములను నివారణము చేయగల ఔషధ గుణములు పుష్కలంగా నిండి ఉంటాయి. కొన్ని వివరములు: వాతపిత్త కఫ దోషములు, రక్తపిత్త దోషములను అణుచును, విషదోషములను హరించును, నోట్లో నీళ్లు ఊరుట, అరచి, శ్వాసకాస రోగములను, మూల వ్యాధులను, చర్మ రోగములను, గాయములను నివారించును, క్షయ రోగములను, నెమ్మును పోగొట్టును, మూత్ర దోషములను, మేహ రోగములను, వాత రోగములను నివారించును. మరియు కడుపులో క్రిములను, మలినములను నివారించి కడుపును శుభ్రపరచును. కాస్తంత వేడి చేసినను చల్లారును. ఈ కాకరకాయలను తరచుగా కూరగా వండుకొని తినినను, లేక కాయలను ఆకులను సేకరించి ఎండించి పొడి చేసుకొని 1 టీ స్పూను చొప్పున ఆహారంతో పాటు కలిపి తీసుకొనినను ముందు చెప్పిన ఉపయోగములు ఉంటాయి. ఈ అడవి కాకరకాయలను సేకరించి మంచి నీటినందు శుభ్రపరిచి ముక్కలుగా కట్ చేసి మంచి నీటినందు ఉడికించి నీటిని పారపోసి కాస్తంత పులుపును కలిపి వండుకొనిన చేదు మితముగా ఉంటుంది. మిత్రులరా, ఈ చెట్లు మనకి సహసిద్ధంగా లభించే గొప్ప వనమూలికలు. ఈ చెట్లు కానీ మీ ప్రాంతంలో కనిపించినట్లయితే ఈ చెట్టును రక్షించగలరు. ఇవి అంతరించిపోయే దిశలో ఉన్నాయి, అర్థం చేసుకోగలరు. అందరికీ కృతజ్ఞతలు.